ఒరే అల్లం టీగా, అందరికీ చీర కనబడితే నీకు ఒక్కడికే నా నడుము కనబడిందిరా. సూపర్ srireddy మేడం, చాలా బాగున్నారు. సూపర్ srireddy గారు. రామకృష్ణ గారు, thank you Ramakrishna గారు. మీ నడుం సూపర్. ఇప్పుడు మనం దాసేయాల్సింది నడుం. అస్సలు ఇంక ఈ లైవ్ అయ్యేలోగా మీకు ఇంక నడుం కట్. నీతో డేటింగ్ చేయాలని ఉంది srireddy. ఎంత డబ్బు? ఎవడ్రా నువ్వు? బి ప్రసన్ పరశురాముడు రాముడు అంట. అరే వేసుకోండి రా, వెంటనే వేసుకోండి రా, చూడండి రా. నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే మీ అందరికి దిక్కెవరు చెప్పండి? పలకరించుకున్నా, తిట్టుకున్నా, గిల్లి కజ్జాలు పెట్టుకున్నా, ఏమైనా డిష్షులు డిష్షులు చేసుకోవాలన్నా, కష్టం వచ్చినప్పుడు ఏడవాలన్నా మనకి మనం తప్ప ఎవరున్నారా? ఆడెవడో చూడండి ఏదో అంటున్నాడు మన.